పిడతాపోలూరు గ్రామంలోని చెత్త సేకరణ కేంద్రంలో జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ZP CEO Mohan Rao, DPO Sridhar Reddy ముఖ్య అతిథులుగా పాల్గొని శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పొడి చెత్త, తడి చెత్త సేకరణ, చెత్త నుండి సంపద తయారీ తదితర అంశాలపై క్షేత్రస్థాయిలో ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన అధికారులు జిల్లాలోని అన్ని మండలాల ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు, డీడీఓలు, డిఎల్పీఓలు బృందాలుగా ఏర్పడి చెత్త సేకరించే విధానంపై అవగాహన కోసం గ్రామంలో పర్యటించి పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చెత్తను సేకరించారు.
పిడతాపోలూరులో ఈ సెగ్రిగేషన్ మీద ఒక స్పెషల్గా ఒక డే అంతా కూడా శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో MPDOs, deputy MDOs, DDOs, DLPOs అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మేము కూడా ప్రత్యక్షంగా మరి స్వచ్ఛతా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలి, ఎలా జరుగుతుంది అనేది కూడా ఈ గ్రామాన్ని మోడల్గా ఈ ఎల్టీసీ జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు అందరం కూడా రావటం జరిగింది. ఇది స్టేట్ లెవెల్లో అన్ని జిల్లాల్లో కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. 2వ తారీఖు నుంచి 2వ తారీఖు కానీ 5వ తారీఖు కానీ పెట్టుకోమన్నారు. మనకున్న పరిస్థితుల ప్రకారం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. దీనికి డిపిఓ గారు అండ్ సిఇఓ జడ్పీగా నేను రావటం జరిగింది. ఈరోజు ప్రధానంగా మేము 5 టీములుగా ఏర్పడి 4 టీములుగా ఏర్పడి అది ప్రతి విలేజ్ని కూడా సెగ్రిగేషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది చూస్తాం. ప్రత్యక్షంగా కొంతమంది కూడా పార్టిసిపేట్ చేస్తాం. దీన్ని ఇంటర్న్ ఆ మండలాల్లో కూడా ఇదే విధంగా ఏర్పాటు చేసుకునే విధంగా దీనికి ఒక హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ స్వయంగా పరిశీలించి మనం కూడా చేయడానికి ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా ఇక్కడ రావడం జరిగిందండి.